మీకు ఫుడ్ తింటున్నప్పుడు మింగుడు పడట్లేదా? మింగడానికి చాలా ఇబ్బంది పడుతున్నారా? చాలా నీళ్ళు అవన్నీ తీసుకుంటే కానీ మీరు తినే ఫుడ్ మీకు చాలా ఇబ్బందిగా మీ ఫుడ్ పైప్ నుంచి దిగుతుందా? ఆ జబ్బుకి ఎక్లేసియా కార్డియా అంటారు. ఎక్లేసియా కార్డియా ఏమిటి, దానికి ఏంటి పరిష్కారం మాట్లాడుకుందాం. నేను doctor Kona Lakshmi, metabolic, bariatric and GI surgeon, Yashoda Hospitals, Hyderabad. Achalasia cardia అనేది అన్నం పేగులో కండరాల్లోని ప్రాబ్లం. సో ఈ జబ్బులోని కొన్నిసార్లు అది కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తుంది, కొన్నిసార్లు కారణాలు ఉండవు, ఇడియోపతిక్ అంటాం. ఏదో ఒక సమస్య వల్ల మన ఫుడ్ వెళ్ళే పేగులోని కండరాలు వీక్ అయిపోతాయి. ప్లస్ కింద కండరం ఏదవుతే మనం ప్రతిసారి ఫుడ్ తిన్నప్పుడు కింద కండరం లూజ్ అవ్వాలి, లూజ్ అవుతే ఫుడ్ కిందకి జారుతుంది. సో ఆ కండరం టైట్ అయిపోతుంది, పైన కండరం అంతా లూజ్ అయిపోతుంది. సో దానివల్ల ఫుడ్ మీకు ఇంటెస్టైన్స్లోకి పాస్ అవ్వడానికి ఇబ్బంది అవుతుంది. సో ప్రతిసారి వాళ్ళు చెప్తారు, మేము తిన్నప్పుడు మింగుడు పడట్లేదు, మింగడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. కొన్నిసార్లు తినేసి పడుకుంటే రాత్రి తినిందంతా ఫుడ్ నోటి నుంచి కానీ ముక్కు నుంచి కానీ నురగలాగా బయటకు వచ్చేస్తుంది. దీనికి treatment surgery. Surgery రెండు విధానాలుగా అవుతుంది. ఒకటి ఎండోస్కోపిక్ ప్రొసీజర్, దానికి పోయం అంటాము. ఇంకొకటి లాప్రోస్కోపీ, మినిమల్ ఇన్వేజివ్ surgery లోని ఈ రెండు ప్రొసీజర్స్ ద్వారా ఆ టైట్ అయిన కండరంకి ఒక కట్ చేస్తాం, దానికి చీల్చుతాం. చీల్చితే అది వెడల్పు అవుతుంది. వెడల్పు అవ్వడం వల్ల మీ తినే ఫుడ్ ఈజీగా కింద పేగులోకి జారుతుంది. సో ఎప్పుడైతే మీకు ఇలాంటి సమస్యలు ఉంటాయో దానికి టెస్టులు చేయించుకోవాలి. అంటే ప్రతిసారి మింగుడు పడట్లేదంటే జబ్బు అనుకోకూడదు. ఎక్కువ సార్లు మీకు మింగుడు పడడానికి ఇబ్బంది అవుతుందంటే endoscopy, barium swallow, oesophageal manometry ఇలాంటి టెస్టులు ఉంటాయి. వీటి వల్ల మనకి కండరంలోని ఏం సమస్య ఉందో అది తెలుస్తుంది. దాని ప్రకారం మనం ఆ వ్యక్తి వయసు ప్రకారం ప్లస్ జబ్బు ఎంత సివియరిటీ ఉందో దాని ప్రకారం మనకి ఎండోస్కోపీ ప్రొసీజర్ కానీ లేకపోతే మినిమల్ యాక్సెస్ ప్రొసీజర్ వల్ల దానికి surgery చేయడం అవుతుంది. సో దానివల్ల మనకి మళ్ళీ ఆ కండరం కొంచెం వెడల్పు అయ్యి మన మింగుడు మళ్ళీ ఈజీగా అవుతుంది. Thank you.
Like, comment, and subscribe for more health updates.